ఆసీస్ ఆదర్శకునేందుకు టాప్ ఫోర్ బ్యాటర్లు హాఫ్ సెంచరీలు ఆకట్టుకున్న టీనేజ్ కాన్స్టాస్ తొలి ఇన్నింగ్స్ 311 6 బాక్సింగ్ డే టెస్టు ఎంత హుందాగా ఆడిందంటే ఆసీస్ అదే జోరు. భారత్పై టెస్ట్ అరగంటలోనే హాఫ్ సెంచరీ సాధించిన అతిపెద్ద వయస్కుడు 19గా కాన్స్టాస్. అలాగే ఫార్మాట్లో ఆసీస్ తరఫున 50 స్కోరు సాధించిన రెండో పిన్న వయస్కుడిగా నిలిచాడు ఇయాన్ క్రెయిన్. ఈ విధంగా ఆసీస్ మామూలుగానే దూసుకుపోతూ ఉంది. ఇంకా భారత ఆటగాళ్ళు ఈరోజు ఏ విధంగా ఆడుతారో దాన్ని బట్టి.